యేసునామంలో మీకు శుభములు ప్రియమైన వాళ్ళరా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి ముప్పై నాలుగవ వచనాన్ని మనము పరిశీలన చేసి చూసినట్లయితే మనమెంతో ఆదరించబడతాము. అక్కడ జరుగుతున్న సంఘటన ఏమనగా, జరిగిన సంఘటన, పన్నెండు సంవత్సరం నుండి రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ ఉండేను. ఆమె అనేక మంది వైద్యుల దగ్గరకు వెళ్ళి వెళ్ళడం జరిగినది. ఆమె తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క ధనాన్ని అంతయు ఖర్చు పెట్టినది. అయినను ఆమెకు ఏమాత్రము ప్రయోజనము కలగలేదు. యేసు ప్రభు గురించి ఒక సందర్భంలో ఆమె విని, ఆయన వస్త్రపు చెంగుని నేను ముట్టితే బాగవుతానని ఆమె విశ్వసించి ప్రజలలో బోధిస్తున్నటువంటి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మెల్లగా యేసు ప్రభు వస్త్రాన్ని ఆమె ముట్టుకున్నది. ఆ తర్వాత ఆమె బాధ నివారణమైనది. యేసు ప్రభు అడిగాడు, ఎవరు నా యొక్క వస్త్రపు చెంగుని ముట్టి బాగుపడ్డారని. అప్పుడు ఆమె గజగజ వణుకుతూ ఆయన పాద సన్నిధిలో సాగిలపడి, అయ్యా, నేనే నీ వస్త్రపు చెంగు ముట్టి బాగుపడ్డాను అని ఆమె పరిస్థితిని వివరించడం జరిగింది. ప్రియమైన వారలారా, ఈ సంఘటన ద్వారా మరి ఇక మనం కూడా ఎంతో ఆదరించబడతాము. ఆమె ఏ విధంగా అయితే అనేక మంది వైద్యుల దగ్గర వెళ్ళి నిరాశతో నిస్పృహతో మరి మిగిలిపోయి ఉన్నదో, ఆమె ఉన్నదంతా ఖర్చు పెట్టి ఉన్నదో, నీ జీవితంలో నువ్వు ఎంతోమంది దగ్గర ఆశ్రయ ఆశ్రయించబడుతున్నప్పటికీ ఆశ్రయించినప్పటికీ నీకు నిరాశతో నిస్పృహతో ఉన్నావా? నిరుద్యోగ సమస్యలతోనో, ఆర్థిక సమస్యలతోనో, నిందల్లోనో, అవమానంలోనో, హేళనలోనో, నువ్వు చులకనలోనూ ఉన్నావా? అయితే నిన్నెవరు ఆదరించకపోవచ్చు, కానీ యేసు ప్రభు దగ్గరికి వస్తే నువ్వు ఆదరించబడతావు, నువ్వు ధైర్యపరచబడతావు, నువ్వు రక్షించబడతావు. ఆయనందు నిన్ను విశ్వసిస్తే మాత్రము చాలు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనం సెలవిస్తుంది.